ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఈ
మనకి చాలా రీజనబుల్ కాస్ట్ అయితే వస్తున్నాయి. Only three hundred rupees. డామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి leelavathi cut pieces వచ్చామండి. ఇగోండి, ఇవన్నీ చూడొచ్చు మనము. ఇప్పుడే ఫ్రెష్ గా స్టాక్ అయితే వచ్చింది. ఇవేంటంటే చిన్న చిన్న మిస్ ప్రింట్, డామేజ్ అలాంటివి. ఫ్రెష్ శారీస్ అయితే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉండే శారీస్ ఈ రోజు మనకి three twenty, okay three twenty rupees అండి. ఫస్ట్ క్వాలిటీ అయితే వస్తుంది. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. డోలాలో మనకి కంచి బోర్డర్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా బోర్డర్ ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇలాంటి శారీస్ వీటిలో చిన్న చిన్న అంటే కొంచెం ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు, అంతేగాని డామేజెస్ డామేజెస్ వస్తాయండి.
అవును మేడం, ఫ్రెష్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ మేడం ఐటమ్ ఇది.
ఓకే, ఇది ఫ్రెష్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటుందండి. ఎక్కడైనా డామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. షాప్ అయితే విజిట్ చేయొచ్చు, చక్కగా విజిట్ చేసి చూసి తీసుకోవచ్చండి. ఈ ఐటమ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. శారీ అయితే చాలా బాగుంది కదా. వీటిలో మనకి ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి, చిన్న చిన్న డిజైన్స్ కూడా వస్తాయి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా కంఫర్ట్ గా ఉంది. పైకి లేవడం లాంటివి అయితే ఏమి ఉండవు. వీటిలో ఏంటంటే డిజైన్స్, కలర్స్, క్రీమ్ కలర్ ఒకటైతే వచ్చిందండి. అలాగే బ్లాక్ మీద మనకి ఇలా డిజైన్స్ వస్తాయి. అలాగే కౌ డిజైన్ వస్తుంది, ఇంకా ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకొక ఐటమ్ ఏంటంటే మనకి ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా వన్ సింగిల్ కట్ అయితే వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఏదైనా తీసుకోవచ్చు, కుర్చీలలోకైనా వెళ్తుంది, చూసి తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి నెక్స్ట్ వచ్చి ఈ శారీస్ అండి. ఇవి ఫ్రెష్ శారీస్, ఏడెనిమిది వందల వరకు అమ్మిన శారీస్. బట్ ఇప్పుడైతే మనకి మిక్స్ లాట్ లో వచ్చాయి కాబట్టి క్వాలిటీ అయితే హెవీగా ఉందండి. బట్ మీరైతే ఇక్కడ ఇది ఈ శారీస్ వరకు మాత్రం ఓపెన్ అయితే లేదు. నేను ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకోసం. షాప్ కి విజిట్ చేసిన తర్వాత మరి ఓపెన్ ఉంటదా అంటే ఉండదు. ఈ శారీస్ వరకు మాత్రమే ఉండదు. సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన శారీస్ అండి. చూద్దాం అసలు ఏమన్నా మిస్ప్రింట్ ఉందా లేదా అనేది. నేనేమో సెలెక్టెడ్ గా చేయలేదండి, నార్మల్ గానే చేశాను. ఏమన్నా మిస్ప్రింట్ కానీ ఏమన్నా ఉందేమో చూద్దాం. అలా కూడా ఏం కనిపించలేదు ప్రస్తుతానికి. సో చాలా బాగున్నాయి శారీస్. ఇవి మిక్స్ లాట్ లో రావటం వల్ల మనకి చాలా రీజనబుల్ కాస్ట్ గా అయితే వస్తున్నాయి. Only three hundred rupees. వీటిలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకొక శారీ కూడా చూపిస్తాను. ఇవి మాత్రం చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, మీరు షాప్ కి వచ్చినా ఇవి ఈ శారీస్ ఓపెన్ అయితే లేదు. ఇక్కడ చూడండి డైరెక్ట్ గా కనిపిస్తుంది. ఇలాగా కొంచెం ఆ ఏదో కలర్ అంటింది, ఇది పోవచ్చు వాష్ చేస్తే. సో ఇలా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇవి మనకి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నారు. ఇంకా ఓపెన్ చేద్దాం, డ్యామేజ్ ఏమన్నా ఉంటాయా అని మీకు ఏమైనా డౌట్ రావచ్చు కదా. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నా. ఇలా ఉంటుందండి. చెప్పాను కదా ఇది కలర్ అలా వచ్చిందనమాట, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. చూద్దాం, మొత్తం చూడలేదు, ఇప్పుడు చూసినంత వరకు అయితే ఏమీ లేదు.
కానీ హెవీ క్వాలిటీ అండి. ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుంది ఈ శారీ. చాలా బాగుంది, సాఫ్ట్ సిల్క్ అన్నమాట. ఇది బ్లౌజ్, డామేజ్ అయితే ఏం లేదండి. సో ఈ శారీస్ అన్ని త్రీ హండ్రెడ్ కే ఇస్తున్నారు. మంచి ఆఫర్, దసరా సేల్ అని చెప్పొచ్చు. అప్పుడే స్టార్ట్ అయిపోయింది, మంచి మంచి ఆఫర్స్. సో చూస్తున్నారు కదా, ఇవి ఏ శారీస్ అయినా తీసుకోండి. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. Only three hundred rupees. ఇవన్నీ కూడా వీడియోలో చూద్దాము. ఇవి కట్ శారీస్ చెప్పాను కదా, వన్ ఫిఫ్టీ రూపీస్. ఈ శారీస్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి కట్స్ అండి, కట్ శారీస్ అండి. ఇవి కూడా ఇవి కూడా వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ గా వస్తున్నాయి. షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇలా బండిల్స్ వస్తాయి. ఈ శారీస్ వచ్చేసి మనకి ఇవి ఎంత అండి?
Two seventy rupees.
Two seventy rupees. అసలు లేజర్ అయితే ఫైవ్ హండ్రెడ్ పైనే ఉంటాయి.
Fresh వచ్చి ఫైవ్ హండ్రెడ్ పైన ఉంటుంది. అవి కూడా చిన్న చిన్న డామేజ్ కింద వస్తాయి.
ఓకే, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి.
అది పళ్ళు.
ఇది వచ్చేసి శారీ ఇలా ఉంటుంది. అసలు లేజర్ ఫస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు అండి. ఎంత బాగుంది క్లాత్ అయితే, చాలా స్మూత్ గా ఉంటుంది. ఈ శారీస్ లో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఇలా ఉంటుంది అనమాట. ఇవి ఎక్కడైనా చిన్న చిన్న డ్యామేజెస్ రావచ్చు. ఇవైతే చూసి తీసుకోవచ్చు. మీకు నచ్చిన శారీ ఓపెన్ చేసుకొని డామేజ్ ఉందా లేదా చూసుకొని తీసుకోవచ్చు. Only two seventy rupees. ఇక లేట్ చేయకుండా మనం ఈ రోజు ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇది వన్ జాయింట్ శారీస్ అండి, కట్స్ ఐటమ్ ఇది. ఈ లెనిన్ స్టైల్ వస్తుంది మీకు ఐటమ్ అంతా కూడా మీకు.
ఓకే, లెనిన్ స్టైల్ వస్తుంది, బార్డర్ కూడా వస్తుంది.
ఒకసారి లెనిన్ స్టైల్ వస్తుంది.
ఓకే, సింగిల్ కట్టేనండి.
వన్ జాయింట్ అండి.
పళ్ళు ఇది.
పళ్ళు అన్నిటికీ వస్తాయని లేదు కట్ శారీస్కి, కొన్నిటికి వస్తే వచ్చు, లేకపోతే లేదు మేడం.
అవును, వస్తే రావచ్చు. ఓకే,
ఇది కూడా మనం చాలా డిస్కౌంట్లో పెట్టేసాం ఐటమ్ కూడా మనది.
అవును.
రేటు కూడా చాలా తక్కువలో ఇస్తున్నాం మనం.
ఎంతండి?
హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం మేడం ఇది.
Only hundred rupees.
Only hundred రూపీస్కి.
Okay.
ఇది ఒక పీస్, అదొక పీస్ అండి. వన్ జాయింట్లో కలర్స్ అలా వస్తాయి అన్నమాట, డిజైన్స్ మిక్స్ వస్తాయి మొత్తం అన్ని కూడా మనకి. ఇది లాస్ట్ టైం మనం వన్ ఫిఫ్టీలో అమ్మే ఐటమ్ ఇది.
ఓకే, ఇప్పుడు తగ్గిందా?
అన్ని బార్డర్ అన్ని వస్తాయి మేడం, తగ్గించి పెట్టాం మనం డిస్కౌంట్లో ఐటమ్.
ఓకే,
కొంచెం అన్ని క్లియర్ చేసేద్దాం, ఈ డిస్కౌంట్లో పెట్టేసాం ఐటమ్ ఇది. ఇవి అయితే లిమిట్గా ఉంటుంది స్టాక్ అయితే మనకి, ఎందుకంటే ఎక్కువ లేవు, కొంచెం అన్నా కూడా మనం అందువల్ల ఏంటంటే మనకి ఒక బండిలే ఉంది, వన్ బండి టూ బండిల్స్ ఉన్నాయి కాబట్టి మనం క్లియర్ చేసేద్దాం.
కొన్నే ఉన్నాయా? ఓకే ఓకే
హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం. ఈ కటింగ్ ఉంటాయి madam.
ఓకే, త్వరగా వచ్చిన వాళ్ళకి ఇది అందుతాయి.
Five twenty five cutting వస్తుంది ఇది.
Five twenty five.
అంతే మేడం.
బ్లౌజ్ రాకపోవచ్చు అంటారా?
బ్లౌజ్ రాదండి అసలు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రాదు.
బ్లౌజ్ రాదా?
ఓన్లీ sari అంతే, only hundred rupees అంతే.
Okay okay, only hundred rupees అండి.
ఈ సేల్ పర్పస్ అయినా బండిల్ తీసుకుని ఇంకా రేట్ బాగా మనం తగ్గించుకోవచ్చు పెట్టాం కాబట్టి ఇంకా సేల్ పర్పస్ అయినా ఇంకా ఎలాగైనా ఒక చీర తీసుకున్నా అంతే, బండిల్ తీసుకున్నా అంతే మేడం.
ఇంకేది తీసుకున్నా? ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా వన్ జాయింట్ శారీస్ అండి. ఇది సిమ్మర్ ఐటమ్, నేనైతే ఓపెన్ చేసిన శారీ. దీని దీనిలో సిమ్మర్ వచ్చింది.
షిమ్మర్ వచ్చింది ఇది. ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి ఇది బ్రాసో సిమ్మర్ ఇది. దీంట్లో వచ్చేసి మనకి మిక్స్ వస్తాయండి, లేజర్ క్వాలిటీ వస్తుంది, సిక్స్టీ గ్రామ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి అనమాట ఐటమ్ అయితే మనకి ఇది. ఇవన్నీ కూడా మనకి ఈ ఫ్రెష్ ఏకం చీర వచ్చి మనకి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెష్ కూడా ఉంటాయి మన దగ్గర కావాలంటే ఐటెంలో మనకి.
బాగుందండి శారీ అయితే.
ఈ టైప్ లో మన కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ ఇదే డిజైన్ లో కలర్స్ అట్లా రావండి.
ఓకే, ఇది ఇప్పుడు కట్ కట్ వచ్చింది, వన్ జాయింట్.
ఇది వన్ జాయింట్ శారీ అండి ఇది. ఇదిగోండి, అదొక పీస్, ఇది ఒక పీస్ అనమాట.
భలే ఉందండి అసలు, భలే మంచి షైనింగ్ ఉంది. ఇలాంటివి ఇంకా ఉంటాయండి?
ఉంటాయి, మిక్స్ వస్తాయి మేడం.
ఆహా, ఓకే, ఇది కూడా షైనింగ్ ఉంది.
దీంట్లో ఏ శారీ తీసుకున్నా రేట్ అది. అవును మేడం, దీనిలో సిమ్మ టైప్ వచ్చింది, బ్రాసో టైప్ వచ్చింది, లేజర్ వచ్చింది.
ఓకే.
క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. సాటిన్ బార్డర్ అనమాట. ఇలా మిక్స్ వస్తుంటాయి డిజైన్స్ అయితే. ఈ కడీ ప్రింట్లు వస్తాయి, ఇదిగోండి ప్యూర్ లేజర్ ఇది అన్నీ వస్తాయి.
ఓకే. ఎంతండి ఇవి?
ఈ ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చి దీని కాస్ట్ వచ్చి మనం వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం.
ఫాయిల్ వన్ ఫిఫ్టీకే చాలా రీజనబుల్ కాస్ట్ అండి.
వన్ ఫిఫ్టీకే ఇస్తాం మేడం.
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
అసలు డైలీ యూజ్కి చాలా బాగుంటాయి ఐటమ్ ఇది. ఈ ఫ్రెష్ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటాయి ఐటమ్ మనకి.
అవును, చాలా మంచి క్లాత్ అండి అసలు ఇది. క్వాలిటీ చాలా బాగుంది. ఇదంతా కొన్ని కొన్ని షిమ్మర్ వచ్చినాయి, అవి ఇంకా బాగున్నాయి. సో వీటిలో ఇంకా కలెక్షన్ ఫుల్ గా ఉందండి. షాప్ అయితే విజిట్ చేయండి. సండే షాప్ ఓపెనింగ్ టైమ్స్ ఒకసారి చెప్పరా?
సండే అయితే మేము లెవెన్ కానీ టూ దాకా ఉంటాం మేడం. పదకొండింటికి టూ వరకు ఉంటాం, పదకొండింటి నుంచి రెండింటి వరకు మేడం,
లెవెన్ నుంచి టూ వరకు. ఓకే. పదకొండింటి నుంచి రెండింటి వరకే ఉంటారండి సండే టైము.
రెండింటి వరకే ఉంటాం.
మండే నుంచి అయితే రెగ్యులర్ టైమింగ్స్.
నా కంటిన్యూ మామూలు.
ఓకే,
ఇలా బండీస్ ఇంకా చాలా ఉన్నాయి, మన వీడియోలు అన్ని చూపించలేము. షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా చూడొచ్చు ఐటమ్ మనకి.
only one fifty rupees.
Only one fifty rupees any sari ఇట్లా మీకు.
ఓకే, కట్స్ అయితే కొరియర్ లేదు.
కొరియర్ లేదు మేడం, కట్స్ అయితే షాప్కి వచ్చి తీసుకోవచ్చు.
ఓకే, తీసుకోవాలి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ బ్రాసో కట్స్ అండి ఇవి.
బ్రాసో వస్తుంది.
ఈ బ్రాసో మొత్తం వీవింగ్ బ్రాసో అంటారు దీని అంతా కూడా మనకి.
ఓకే. ఇవి కూడా కట్స్ ఏనా?
కట్సే మేడం.
ఓకే.
ఫాయిల్ ప్రింట్స్ వచ్చేసి మనకి చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఇది కూడా ఫ్రెష్ శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఆహా,
సిక్స్ ఫిఫ్టీ అండి ఫ్రెష్ శారీ వచ్చి మనకి ఫుల్ శారీస్.
సిక్స్ ఫిఫ్టీ. ఓకే, ఇవి కట్స్ లో వచ్చాయి.
దాంట్లో వన్ జాయింట్ ఈ కట్స్ లో వచ్చాయి మేడం. చాలా బాగుంటుంది, కొత్త అప్డేట్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి చాలా బాగున్నాయి.
బాగున్నాయి. ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చింది బ్రాసో మీద.
అవును మేడం.
ఓకే,
ఇది వన్ జాయింట్ శారీ అనండి.
బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ రాదు మేడం. ఇప్పుడు చూపించిన కట్ శారీస్కి ఇవి కూడా బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీసే.
బ్లౌజ్ రాదు.
కటింగ్ కూడా మనం ఫైవ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ లోపు వస్తాయండి కటింగ్ ఏదైనా సరే.
ఓకే
బ్లౌజ్ రాదు, పళ్ళు కూడా కొన్నిటికి వస్తే కొన్నిటికి రావు అనమాట. అందుకని కంపల్సరీ వస్తుందని చెప్పం మనం.
ఓకే, ఎంత అండి ఇది ప్రైస్?
దీని కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి.
వన్ ఎయిటీయేనా?
One eighty rupees madam.
బాగున్నాయి.
ఇలా డిజైన్స్ వస్తాయి అన్నమాట. సెల్ఫ్ మ్యాచింగ్ వస్తాయి, ఆపోజిట్ కాంట్రాస్ట్ బోర్డర్స్ అన్నీ వస్తాయి దీంట్లో మిక్స్ అయితే.
ఓకే,
ఈ కంపెనీ మిక్స్ కాబట్టి ఒకదాని కూడా సంబంధం ఉండదు ఐటమ్.
బాగుందండి అది బటర్ఫ్లై డిజైన్ చాలా బాగుంది.
అవును మేడం, చాలా డిఫరెంట్గా ఉంటుంది క్లాత్ కూడా. అసలు డైలీ యూజ్కి చక్కగా చాలా బాగుంటాయి. ఈ పిల్లలకు కూడా లాంగ్ ఫ్రాక్స్ వాటికి కూడా బాగా ట్రై చేస్తారు ఇవి కూడా ఐటమ్ మనకి.
అవును.
పిల్లలకు మోడల్స్ అయినా కుట్టాలన్న బాటిక్ స్టైల్ అయితే చాలా తీసుకెళ్తారు ఈ ఐటమ్. ఇది చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే.
ఓకే, only one eighty rupees.
One eighty rupees madam.
Okay, shop ని అయితే విజిట్ చేయండి. మంచి శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి. Only one eighty rupees single cut. Next collection ఏంటండి?
ఈ సాఫ్ట్ పట్టు మీద డిజైన్స్ మోడల్స్ అండి, ఆర్గంజా అన్ని వస్తాయి ఇట్లా మిక్స్ వచ్చి. ఈ ఫ్రెష్ వచ్చేసి మనకు తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు అమ్మే ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకి.
అవునా? ఓకే.
ఈ ఫ్రెష్ కూడా ఉంటాయి మన దగ్గర కావాలంటే ఐటమ్ ఇవి. దీంట్లో అన్ని కలిపి వస్తాయి అనమాట. దీంట్లో తొమ్మిది వందల నుంచి వెయ్యి, పదకొండు వందలు, పన్నెండు వందలు అమ్మే కూడా ఉన్న రకాలు.
సాఫ్ట్ పట్టు కదా?
ఇది సాఫ్ట్ పట్టి మెటీరియల్. ఇంకా మెటీరియల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, అన్ని ఒకటే మెటీరియల్ కాదు దీంట్లో వచ్చేటప్పటికి అన్ని మిక్స్ వస్తాయి.
ఓకే,
మన అయితే ఇదైతే డామేజ్ శారీ కింద చెప్తున్నాం మనం అయితే. మనం మనం కేవలం త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం madam discount item three హండ్రెడ్కి ఇస్తున్నాం మనం.
three hundred rupees only. Okay.
డామేజ్ అని చెప్పి ఇస్తున్నాం. ఇది కంపెనీ నుంచి అయితే మనకు డామేజ్ కింద చెప్పి వచ్చింది కాబట్టి మనం కూడా అలా చెప్పి ఇస్తున్నాం.
ఓకే.
ఏంటంటే ఓపెన్ చేసి ఇవ్వమన్నమాట శారీస్. ఫోల్డింగ్ మీద ఎట్లా చూపిస్తామో అట్లా ఇవ్వాల్సిందే కంపల్సరీగా. ఈ ఓపెన్ అయితే ఉండదని పర్టికులర్ గా మళ్ళీ చెప్తున్నా మీకు.
ఓకే.
ఇవి ఓపెన్ చేసి చూపించాం అనమాట.
ఓకే, ఇదంతా థ్రెడ్ వర్క్.
ఈ కంపెనీ మిక్స్ అనమాట. మిస్ప్రింట్ రావచ్చు, చిన్న చిన్న ఏమైనా ఉండొచ్చు, చిన్న చిన్న హోల్స్ కూడా ఉంటే ఉండొచ్చు అండి.
ఇలా చిన్న చిన్న. ఓకే.
మేమైతే డామేజ్ అని చెప్పిస్తాం. ఓపెన్ చేసి అయితే చూపించాం అనమాట. చూసారు, ఈ శారీ అయితే జస్ట్ ఓపెన్ చేసాం మనం, అందుకని మొత్తం చూపిస్తాం మీకు.
అవును.
ఇదిగోండి, ఇదైతే పళ్ళు పాటు రిచ్ పళ్ళు ఇచ్చాడు మీకు. దీనికి చూసారు చిన్న చిన్న ప్రింట్ వచ్చింది.
ఇక్కడ కలర్ వచ్చింది.
అవును మేడం.
మిస్ప్రింట్ వచ్చిందండి కొంచెం లైట్ గా అంతే. ఓకే,
శారీస్ కూడా అన్ని పెద్దగానే ఉంటాయి, పళ్ళు ఉంటాయి, బ్లౌజ్ ఉంటాయి, అన్ని కామనే.
క్వాలిటీ కూడా బాగుందండి.
నెంబర్ వన్ ఫస్ట్ క్వాలిటీ అండి ఇది. అది కట్ చేయండి, ఇది బ్లౌజ్ అండి.
బాగుంది. కానీ త్రీ హండ్రెడ్ అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
బ్లౌజ్ కూడా వన్ మీటర్.
చాలా బాగున్నాయి శారీస్.
ఇదిగోండి, దాంట్లో ఇట్లా మిక్స్ వస్తాయి అనమాట.
వీటిలో ఆహా, ఇలా మిక్స్ వస్తుంది.
ఇలా మిక్స్ వస్తాయి, క్వాలిటీస్ కూడా మారిపోతాయి మనకి. సాఫ్ట్ పట్టేనే కాదండి, ఇది టిష్యూ ఐటమ్ ఇది.
అసలు ఇది కూడా అండి థౌజండ్ రూపీస్ వరకు ఉండే శారీ అండి.
ఇది కూడా మన దగ్గర ఉంది. లెవెన్ హండ్రెడ్ ఈ శారీ వచ్చి.
అవునా?
జకాట్ బ్లౌజ్, జకాట్ పళ్ళు ఇస్తాడు మీకు. చాలా బాగుంది ఐటమ్ అయితే ఇది.
ఇది కూడా త్రీ హండ్రెడ్కే.
ఏదైనా త్రీ హండ్రెడ్.
ఓకే, సో leelavathi లో దసరా ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో మంచి మంచి ఆఫర్ ఇస్తున్నారు, చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయి శారీస్ అయితే. మంచి మంచి క్వాలిటీ చూసారు కదా. ఇది థౌజండ్ రూపీస్ పైనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి three hundred rupees only. Open అయితే లేదండి, చిన్న చిన్న మిస్ప్రింట్ డామేజ్ రావచ్చు, రాకపోవచ్చు కూడా. నేను ఓపెన్ చేసి చూపించాను కదా మీకు, అవైతే రాలేదు. సో అలానే ఇవి రాకుండా ఉంటాయని అయితే చెప్పలేను నేను. ఇక్కడికి వచ్చినా సరే ఓపెన్ అయితే ఉండదు. ఇలా ఫోల్డింగ్ మీరు చూసి తీసుకోవడమే మీకు నచ్చిన శారీ. Only three hundred.
ఇంకా స్టాక్ అయితే చాలా ఉందండి ఐటమ్ అయితే దీంట్లో మనకి. మనం చూపించిన విధంగా అట్లా అయితే మోడల్స్ మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా అదే డిజైన్ అదే దాంట్లో కలర్స్ కానీ అట్లా ఏది దొరకవండి. బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంటుంది, పళ్ళు కూడా ఉంటుందండి అన్నిటికీ.
ఓకే, మిక్స్ ఇది ఒకటి బాగుంది.
ఇలా మిక్స్ వస్తాయి అనమాట. చూసారు కదా, ఇది చూడండి లైట్ కలర్ ఒకటి చాలా బాగుంది అసలు ఐటమ్ అయితే మనకి.
ఇది కూడా చాలా కాస్ట్ ఉంటదండి ఇదైతే.
ఏ చెప్పే కానీ మేడం ఇవన్నీ నైన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా మనకి. పళ్ళు కూడా సెల్ఫ్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది. మొత్తం జరీ వీవింగ్.
అలా మిక్స్ వస్తాయి. అవును madam,
Okay, only three hundred అండి.
only three hundred.
Okay, ఇవి కొరియర్ ఉందండి?
కొరియర్ త్రీ శారీస్ చేస్తాం కానీ మరి తర్వాత వెళ్ళిన తర్వాత డామేజ్ ఉందని అంటే మళ్ళీ ప్రాబ్లం.
అలా అంటే మళ్ళీ కష్టమే.
అందుకని మేము లేదని చెప్తాం. డామేజ్ ఐటమ్ ఒకటి టూ కట్స్ ఒకటి షాప్ ఇవి వచ్చినా లేకపోయినా ఏదైతే ఓపెన్ ఉంటుంది కాబట్టి ఓపెన్ లేదు, దానికి ఇష్టపడితేనే కొరియర్ ప్యాక్ చేయమంటేనే చేస్తాం.
ఒక్కసారి వచ్చి తీసుకోవడం బెటర్. ఇవైతే ఓపెన్ లేదు. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
అది ఈ డోలా సిల్క్ అన్నాడు ఐటమ్ అంతా కూడా మనకి. ఈ ఫ్రెష్ శారీస్ వచ్చి మన సిక్స్ ఫిఫ్టీ అండి ఐటమ్ ఇది. ఈ ఫ్రెష్ ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెష్ కూడా ఉన్నాయి మనకి.
సిక్స్ ఫిఫ్టీ.
ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట వచ్చేది.
ఓకే,
మన క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
బాగుంది.
శారీస్ కూడా చాలా పెద్దగా ఉంటాయి అనమాట.
ఓకే, ఇదంతా పెన్ కలంకారీ డిజైన్ అంటారా?
అవును మేడం, కింద బార్డర్ కూడా మీకు చూసారు కదా, చాలా బాగుంటుంది. షైనింగ్ వస్తుంది క్లాత్ అంతా కూడా మనకి కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది బార్డర్ కూడా చాలా బాగుంది.
బాగుందండి.
ఫ్రెష్ వచ్చి ఆరు యాభై. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి అనమాట. బ్లౌజ్ కూడా కొన్నిటికి వచ్చి కొన్నిటికి రాలేదండి ఇవి.
ఓకే.
అందుకని మనం చెప్తాం ఒకసారి మళ్ళీ. చిన్న చిన్న మిస్ప్రింట్స్, పెద్ద పెద్ద కన్నాలు అట్లా కాదండి.
ఓకే, ఉమ్, ఇది వచ్చి కౌ డిజైన్ వస్తుంది.
ఇదైతే మన పళ్ళు పార్ట్ అనమాట.
ఆ,
కౌ డిజైన్ వచ్చింది, బాగా ఫేమస్ డిజైన్ ఇది.
బాగుంది. ఉమ్. ఎంత పడుతుంది ఇప్పుడు ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి ఇప్పుడు త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది madam.
Three twenty rupees only.
అవును మేడం.
ఓకే, చాలా బాగున్నాయి.
దీంట్లో ఏంటంటే మన వైట్ బ్లాక్ కాంబినేషన్ దీంట్లో హైలైట్ ఇది.
ఆహా, ఓ ఉమ్, ఇలా డిఫరెంట్ డిజైన్స్.
ఇలా అయితే చాలా ఉన్నాయి మనకి వైట్ బ్లాక్ మీద కలర్ మ్యాచింగ్స్ కూడా వచ్చాయి.
ఉమ్,
చాలా ఉన్నాయి వైట్ బ్లాక్ కాంబినేషన్స్ డిజైన్స్ మనకి.
ఉమ్,
జస్ట్ కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
ఉమ్,
చాలా మటుకు వైట్ బ్లాక్ కాంబినేషన్స్ ఎక్కువ వచ్చాయి ఇట్లో.
ఓకే.
ఆ కాంబినేషన్ అడుగుతున్నారు బాగా, అందువల్ల అది తెప్పించాం మనం.
ఉమ్, అవునండి. ఉమ్,
ఇంకా బండిస్ అయితే చాలా ఉన్నాయి మనకి, చూసే ఉంటారు.
ఉమ్,
మేము బండిస్లో చూపిస్తాం మీకు ఐటమ్. చాలా వచ్చే బేల్స్ అయితే ఇవి చాలా ఉన్నాయి డిజైన్స్.
ఓకే. ఉమ్,
ఇంకోటి ఇది గాలా బార్డర్, దాంట్లోనే Paithani three twenty madam.
ఇవన్నీ three twenty. Okay, ఏదైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావచ్చు.
Any sari ఏదైనా మనకు చూ అంతే మేడం. ఈ అయితే ఓపెన్ చేసి చెక్ చేసి చూపిస్తాం మేడం, చూసుకోవచ్చు.
ఉమ్, చూసుకోవచ్చు. ఓకే, ఇవైతే చక్కగా ఓపెన్ చేసి చూసి తీసుకుని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు అండి. ఇవైతే మిస్ప్రింట్స్ డామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. వీటిలో కలర్స్ డిజైన్స్ ఇవి భలే ఉందండి.
అలా డిజైన్స్ ఏదైనా మిక్స్ వస్తాయండి.
బ్లాక్ రెడ్
చాలా బాగుందండి. ఇది కూడా సింగిల్ శారీ వచ్చింది ఒకటి.
బార్డర్ లో కూడా మనకి డిజైన్ అయితే వచ్చింది, భలే ఉంది,
ఇది పళ్ళు అండి.
చాలా బాగుంది. ఇది త్రీ ట్వంటీ, బాగుందండి.
ఏదైనా త్రీ ట్వంటీ మేడం. So black red gold combination super ఉంది అసలు.
ఉమ్, అవును,
కానీ ఇదే డిజైన్ అందరికి ఇదే శారీ కావాలని అందరికి ఇవ్వాలి మనం.
అందరికి. <laughs> ఓకే, అవునా?
ఒకటి రెండు శారీస్ వచ్చాయి ఐటమ్ అయితే.
ఓకే, బాగుందండి.
శారీ అయితే చాలా బాగుంది. ఈ ఫస్ట్ ఎవరికి వస్తే వాళ్ళకి అంతే, అంతే కదా మేడం.
ఓన్లీ త్రీ ట్వంటీ అంతే. అవును, ఫస్ట్ ఎవరికి వస్తే ఎవరు వస్తే వాళ్ళకే.
అందరికి అదే శారీ కావాలన్నా మనకి.
<laughs> అవును.
పళ్ళు అండి ఇది.
ఓకే, దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్లౌజ్ కూడా వచ్చింది దీనికైతే. నైంటీ పర్సెంట్ వచ్చాయండి బ్లౌజులు, కొన్నిటికి రాలేదు. అందువల్ల ఏంటంటే మనం డౌట్గా చెప్తున్నాం.
అవునా?
మీరు ఇక్కడికి ఎలా వస్తూ ఓపెన్ చేసి చూసుకుంటే కూడా మనకు అర్థమైంది కాబట్టి చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే.
ఇలా గ్యాప్ బార్డర్స్ చాలా వచ్చే మోడల్స్ అయితే ఇట్లా స్టాక్ అయితే ఫుల్గా ఉన్నాయి ఇట్లా ఐటమ్ అయితే మనకి
ఉమ్, ఓకే. ఉమ్. చాలా ఉన్నాయండి శారీస్.
చాలా ఉన్నాయి.
ఇవన్నీ ఫుల్ గా స్టాక్ ఉంది, చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, అదంతా కూడా ఫుల్ స్టాక్ అన్నమాట. ఇవే బ్లాక్ అండ్ వైట్ శారీస్ చాలా బాగా వచ్చినాయి. కొన్ని కొన్ని కలర్స్ కూడా వచ్చాయండి. ఇలా ఉన్నాయి. Only three twenty rupees.
three twenty madam.
Okay.
ఇదిగోండి దాంట్లోనే ఇది ఒక డిజైన్ వచ్చింది మనకి. ఇది చాలా హైలైట్ డిజైన్ ఇది కూడా మనకి.
ఇది కూడా బాగుందిగా.
ఇది కూడా దాంట్లోనే వచ్చింది మనకి.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే ఈ శారీస్ ఎక్కువ రాలేదనమాట. వైట్ బ్లాక్ కాంబినేషన్ మీద ఎక్కువ వచ్చాయి మనకి.
ఉహు, అవును.
అందువల్ల ఏంటంటే మనం ఈ శారీస్ హైలైట్ గా చూపెట్టట్లేదు
ఉమ్, ఓకే. ఇది ఒకటి రెండే ఉంటాయండి, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి.
అంతే. దీనిలో మొత్తం మీద పది శారీస్ వచ్చాయి అంతే.
సో అందరికి కావాలంటే ఆహా.
ఇవి టూ త్రీ కలర్స్ వచ్చాయి. కాకపోతే మీకు పెసర గ్రీన్ ఒకటి వచ్చింది, వైలెట్ ఒకటి వచ్చింది.
ఓ, అది కూడా బాగానే ఉందండి కలరు, వైలెట్ వచ్చింది కదా.
అవును మేడం.
ఉమ్, చాలా బాగుంది ఇది వైలెట్ గ్రీన్.
అట్లా ఇలా టూ త్రీ కలర్స్ వచ్చి ఒక పది శారీస్ దాకా వచ్చాయి బెయిల్ మొత్తం మీద
ఓ టెన్ ఉంటాయి, ఓ పది మందికి <laughs> అందుతాయి అంటారు.
అంతే.
ఓకే, బాగున్నాయండి.
అలాగే చాలా బాగుంది ఐటమ్.
కొత్త డిజైన్ కదా.
అవును మేడం.
ఉమ్,
డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ ప్యాటర్న్ కూడా మనకి.
అవును, చాలా బాగుంది.
అలా వైట్ బ్లాక్ కాంబినేషన్స్ అలా డిఫరెంట్ డిఫరెన్స్ గా చాలా వచ్చే ఐటమ్ అయితే.
ఓకే.
షాప్ విజిట్ చేస్తే మోడల్స్ డిజైన్స్ ఇంకా చాలా రకాలు చూడొచ్చు మనకి.
ఓకే, ఇవి కొరియర్ ఉందండి?
కొరియర్ చేస్తాం మేడం, కానీ చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయి.
చేస్తారు. ఆ మళ్ళీ అది ఇబ్బంది పడతారు వద్దనుకుంటే వచ్చేయండి షాప్ కి అయితే.
అందువల్ల ఏంటంటే మళ్ళీ చెప్తాం. అది వీళ్ళు లోకల్ వాళ్ళైతే కంపల్సరీ వచ్చి తీసుకోవడం బెస్ట్.
లేదనుకున్నా ఉమ్, లేదనుకుంటే మాకు ఎలా ఉన్నా పర్లేదంటే చేస్తారు.
మేము చెక్ చేసి ఇస్తాం వాళ్ళు చెప్పినా కూడా, కానీ మళ్ళీ రిటర్న్ అనేది ఉండదు అది.
ఆ ఉండదు. ఓకే, రిటర్న్ అయితే లేదండి.
అందుకని మేడం ఈ త్రీ శారీస్ తీసుకుంటే కొరియర్ ప్యాక్ చేస్తాం.
ఓకే, థౌసండ్ ఎబో అయితే మీకు కొరియర్ ప్యాక్ చేస్తారు.
ఈ లేజర్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకి.
మ్హూ.
ఇది కంపెనీ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ ఇది.
అవును, మనం ఎప్పుడు పెడుతూ ఉంటాము.
మన కంటిన్యూ అమ్మే ఐటమ్ ఇది.
చాలా చాలా ట్రెండింగ్ అండి ఈ షాప్ లో అయితే, చాలా రన్నింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట.
ఇవన్నీ కూడా మన ఫ్రెష్ వచ్చి, ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఐటమ్ ఇది. మనకి అన్ని ఇవి కూడా చిన్న చిన్న మిస్ప్రింట్స్ డామేజ్ కింద వస్తాయి మనకి. ఇది చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఇది కూడా ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి మనకు టూ సెవెంటీ రూపీస్ పడుతుంది madam, Two seventy.
two seventy. బాగుందండి కలర్ అయితే, డిజైన్ కూడా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంటాయి ఇంకా డిజైన్స్ కూడా, మొత్తం డిజైనర్ పీసెస్. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, శారీస్ కూడా పెద్ద వస్తాయి. జాబ్ చేసుకునే వాళ్ళకి చాలా యూజ్ఫుల్, చాలా బాగుంటుంది మెటీరియల్.
ఉమ్.
దీనిలో కలర్స్ డిజైన్స్
డైలీ వేర్ కూడా ఎంత ఎంత కట్టినా ఈ శారీస్ ఇలానే ఉంటాయండి. చాలా బాగుంది క్లాత్, లేజర్ ప్యూర్ వస్తుంది. వీటిలో వచ్చేసి డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ డిజైన్స్.
మిక్స్ వస్తాయి కొన్ని క్వాలిటీ లెనిన్ స్టైల్ కూడా రెండు మూడు శారీస్ వచ్చాయి.
ఓకే,
లేజర్ కూడా ఎక్కువ శాతం లేజరే వస్తాయి మీకు.
ఉమ్, ఎక్కువ శాతం లేజర్ ఉంటుంది. కలర్ కూడా బాగుంది చూడండి.
కలర్స్ డిజైన్స్ కూడా అన్ని చాలా బాగుంటాయి. ఇప్పుడు పర్పుల్ షేడ్ అనేది బాగా ఫేమస్ అయింది బాగా, ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా హైలైట్ ఇది.
ఉమ్, అవునండి అసలు. అవును.
కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి మనకి.
ఉమ్,
Flower taste, all out designs అన్నీ ఉన్నాయి.
ఉమ్,
నేను జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉంది స్టాక్ అయితే మనకి.
ఉమ్,
వీటికి శారీస్ శారీస్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తాయి.
ఓకే.
బ్లౌజ్ కూడా వస్తుంది కంపల్సరీ, బ్లౌజ్ వస్తుంది, పౌట్ పళ్ళు కూడా వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
ఉహు, ఉహు, బ్లౌజ్ పళ్ళు కంపల్సరీ. కాదు, చిన్న చిన్న డామేజ్ ఎక్కడైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును మేడం, ఇది చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఓకే
షాప్కి విజిట్ చేస్తే చక్కగా పట్టుకొని మెటీరియల్ అన్నీ చూసుకోవచ్చు కూడా.
ఓకే, ఇంకొకటి ఇది కూడా కలరు ఇంగ్లీష్ కలర్ వస్తుందండి, క్లాస్ గా ఉంటుంది.
ఇదిగోండి చాలా క్లాస్ కలర్ ఇది.
ఓకే, ఇలా ఉంటుంది. బాగుందండి ఇది కూడా అసలు చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది బార్డర్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. క్లాసీ కలర్ అండి, చాలా చాలా బాగుంది. Two seventy rupees only.
Two seventy rupees madam.
Okay.
చూసారు కదా, ఇంకా ఇలా డిజైన్స్ వస్తాయి, బండిల్స్ కూడా వస్తాయి ఇలా మనకి. హోల్సేల్ పర్పస్ కావాలని ఇస్తాం ఐటమ్ ఇవి.
ఓకే,
ఇలా బండిల్స్ వస్తాయి మిక్స్ అనమాట.
డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. అసలు టూ సెవెంటీ రూపీస్ అంటే నమ్మరు, అంత బాగుంటాయి.
చూడండి వైట్ కూడా చాలా హైలైట్ ఉంది, సూపర్ ఉంది వైట్ అయితే.
ఉమ్, బాగుంది ఇది కూడా. ఉమ్,
ఇలా డిజైన్స్ చాలా వస్తాయి మనకి.
ఓకే.
ఈ షాప్ యూజ్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చూసుకోవచ్చు, మెటీరియల్ పట్టుకొని చూసుకోవచ్చు, అన్ని చక్కగా చూసుకోవచ్చు.
ఉమ్, okay, only two seventy rupees.
శుభ్రం only two seventy rupees.